హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతి. జనరేషన్ జెడ్, వీళ్ళనే జెన్జీలు అంటున్నాం. ఈ 2 దశాబ్దాలలో పుట్టిన వాళ్ళు. వీళ్ళు పుడుతూ పుడుతూనే న్యూక్లియర్ ఫ్యామిలీస్లో పుడుతున్నారు. అంటే అప్పటికే ఫ్యామిలీస్ అన్నీ అంతకుముందు కలిసి ఉండేవి కదా, ఇప్పుడు ఏం లేదు. ఒక అమ్మ నాన్న, ఒక పిల్లాడో ఒక పిల్లో, లేకపోతే ఇద్దరు పిల్లలు, అంతే. వీళ్ళకి మిగతా వాళ్ళతో సంబంధాలు అని అంటే పెద్ద గొప్పగా ఏమీ ఉండవు. ఎందుకు అని అంటే ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి ఉరుకులు పరుగులు వాళ్ళవి, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి ఉద్యోగాలు వాళ్ళవి, ఎవరి సంపాదన వాళ్ళది. దాంట్లోనే ఈ పిల్లల్ని చూసుకోవడం, ఈ పిల్లల్ని చూసుకుని వీళ్ళని పెంచాలి అని చెప్పేసి, వీళ్ళని ఎలా పెంచాలి, రేపొద్దున వీళ్ళు ఈ టెక్నాలజీని అందుకునేలాగా, ఈ పరుగు అందుకునేలాగా, ఈ జీవితంలో వాళ్ళు ఇవన్నీ పొందేలాగా, వాళ్ళకి కావాల్సినవి అన్నీ పొందేలాగా, అంటే వాళ్ళని చదువుల్లో పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేయాలి, లక్షలు లక్షలు కట్టాలి వాళ్ళని. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నుంచే వాళ్ళు ఐపాడ్లతో వాటితో వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది. సరే, ఇక్కడనే కాదు, ఊళ్ళల్లో అయినా కానీ వాళ్ళు ఊళ్ళల్లో చదువుకొని వచ్చినా కూడా వాళ్ళ దృక్పథం అయితే ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలు, ఈ సెల్లులు ఇవన్నీ వచ్చేసి వాళ్ళకి ఒక 10th class నుంచే, 8th class నుంచి, 9th class నుంచి టిక్ టాకులు అవి ఇవి అవన్నీ ఎక్స్పోజ్ అయిపోయినాయో, వాళ్ళని వాటి నుంచి మరుగ్గా ఉంచడం అయితే ఎవరి వల్ల కావట్లేదు. ఎందుకంటే అవి మన ఇళ్లల్లో చొరబడిపోయినాయి, మన చుట్టుపక్కల ఉంటున్నాయి. అంటే మొత్తం వాటితోనే కలిసి బ్రతుకుతున్నాం. ఎందుకంటే తెల్లారు లేస్తే ఆన్లైన్లో ఇది చేయండి, ఆన్లైన్లో అది చేయండి అని వస్తుంది. చదువు కూడా అంతే వస్తుంది. మనము బిల్లులు కట్టాలి అని అంటే ఆన్లైన్లోనే కడుతున్నాము. ప్రతి ఆధార్ కార్డు ఆన్లైనే, ప్రతీది ఏం చేసినా ఆన్లైన్, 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 ఆన్లైన్. సరుకులు తెప్పించుకోవడం ఆన్లైన్. కాబట్టి అది లేకుండా బ్రతికే పరిస్థితి లేదు. గ్లోబలైజేషన్ అయిపోయింది కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళతో మాట్లాడుకోవడానికి అంతా ఇప్పుడే ఆ స్పీడ్ని అందుకోవడానికి మనం ఈ స్పీడ్ యుగంలో స్పీడ్ పిల్లల్ని కూడా ఆ స్పీడ్తో పరిగెత్తిస్తున్నాం. సో వాళ్ళు ఎలా తయారవుతున్నారంటే, వాళ్ళు వీటన్నిటితో పెరుగుతున్నారు. పెరిగిన తర్వాత వాళ్ళలో ఈ మామూలు మనుషులకు ఉండే ఆప్యాయతలు, అనురాగాలు వాటన్నిటికీ దూరం అయిపోతున్నారు. దూరం అయిపోయి వాళ్ళు కూడా మార్క్స్ కనుక రాకపోతే డిప్రెషన్స్ అయిపోతున్నారు. చిన్నపిల్లల్లో కూడా డిప్రెషన్ ఉంటుంది తెలుసా?
డిప్రెషన్‌కి గురవుతున్నారు. ఎందులోనైనా ఫెయిల్ అయితే చచ్చిపోవడానికైనా వెనకాడట్లేదు. అమ్మ సెల్ ఇవ్వకపోతే చచ్చిపోతామంటున్నారు. కారు కొనివ్వకపోతే చచ్చిపోతామంటున్నారు. ఏది తక్కువైనా కానీ అది లేకపోతే బ్రతికుండడం కన్నా చస్తేనే నయం అన్న దిశకు వచ్చేస్తున్నారు. సరే, అది అయిపోయింది. ఆ దశ దాటి ఏదో ఒక చదువుకుని ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకొని ఏ పట్టణానికో వచ్చేస్తున్నారు. పట్టణంలో అంటే హైదరాబాద్లో లాంటి సిటీలో ఉన్న వాళ్ళైనా, హైదరాబాద్ సిటీకి వచ్చిన వాళ్ళైనా వచ్చేస్తున్నారు. వచ్చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు అప్పటిదాకా వాళ్ళు చూడని ప్రపంచాన్ని చూస్తున్నారు. అంతెందుకు, మేము ఇక్కడి నుంచి అటువైపు ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వైపు వెళ్ళామంటే అసలు ఈ ప్రపంచం మనం చూసిందేనా? ఇప్పుడు వీళ్ళతో పాటే మనం కలిసి ఉన్నామా? వీళ్ళతో పాటు ఒకటే సిటీలో ఉంటున్నామా అన్న పరిస్థితి కనిపిస్తుంది. అంతగా మెస్మరైజ్ అయిపోతున్న ఆ బిల్డింగ్స్ ఏంటి, ఆ టెక్నాలజీ ఏంటి, ఆ హోటల్స్ ఏంటి, ఆ పబ్బులేంటి, అవేంటి. ఇంకా మనకే అలా అనిపిస్తే ఇప్పుడు పెరిగిన పిల్లలకి ఆ వాతావరణము దాని నుంచి దూరంగా ఉంచగలమా? ఉంచలేం. ఉంచలేక దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు. అట్రాక్ట్ అయిపోయి ఒక విధంగా కాదనుకోండి, అంటే డబ్బులు ఉన్నవాళ్ళు ఉన్నట్టు, లేని వాళ్ళు లేనట్టు. ఇక గంజాయి లేని వాళ్ళేమో గంజాయి, ఉన్నవాళ్ళేమో డ్రగ్స్కి అలవాటు పడుతున్న వాళ్ళు, కాలేజ్ నుంచి ప్రొఫెషనల్ కాలేజెస్ నుంచి అలవాటు పడి బయటకు వస్తున్న వాళ్ళు ఎంతమందో. వాళ్ళు చదువుతున్నది మెడిసిను, వాళ్ళు అలవాటు పడుతుంది డ్రగ్స్కి. ఇంకా వాళ్ళు వచ్చి డాక్టర్స్గా చేస్తున్నారు. ఇంకా దాన్ని ఏం చెయ్యలేని, ఎట్లా సంస్కరించాలో తెలియని పరిస్థితుల్లో తల్లిదండ్రులు, ప్రభుత్వము అందరూ ఉన్నారు. ఎందుకనంటే దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది మనమే. ఈ టెక్నాలజీని మనము అందుకోకపోతే అందరిలో వెనకబడిపోయాము, తృతీయ ప్రపంచ దేశం అని చెప్పేసి వెనకబడిపోతున్నాము. ఇప్పుడు మనం జపాన్ని అధిగమించేయాలి, వాళ్ళని అధిగమించేయాలి, వీళ్ళని అధిగమించేయాలని ముందుకెళ్తున్నది మనమే. కానీ ఇది ఎంత దుష్ప్రభావం చూపుతుందంటే భారతీయ సంస్కృతిని మొత్తానికి చాలా నాశనం చేసేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, జపాన్లో మొన్నటిదాకా ఇల్లు లేనిదే వాళ్ళకి పెళ్లి చేసుకోవడానికి అర్హత లేదు. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటే వాళ్ళకు ఒక ఇల్లు కావాలి కదా కాపురం పెట్టాలంటే, కాబట్టి ఒక ఇల్లు కావాలి. ఆ ఇల్లులు అనేవి హై రేట్స్లో ఉండేవన్నమాట, అద్దెలు దొరికేవి కాదు. అంత భరించగలిగిన శక్తి వీళ్ళకి లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు కాదు.
గత 2 దశాబ్దాల క్రితం వరకు, ఒక దశాబ్దం క్రితం వరకు, 10 ఏళ్ల క్రితం వరకు కూడా అదే పరిస్థితి, పెళ్లి చేసుకోవట్లేదు. అలా పెళ్లి చేసుకోకుండా చేసుకోకుండా యువత మొత్తము ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండటం, ఉన్న దాంట్లో బ్రతకటం అట్లా అయిపోతే ఇవాళ రోజున జపాన్లో పరిస్థితి ఏంటంటే ఆర్థిక వ్యవస్థ కిందకు వస్తుంది. ప్రతి 10 ఇళ్లలో ఒక ఇల్లు వేకెంట్గా ఉంటుంది. ఒకప్పుడు అద్దెకే దొరకని ఇల్లు, అంటే జనాభా తగ్గిపోయింది, పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కనేవాళ్ళు లేరు. అంటే వాళ్ళతో పని చేపిచ్చి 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 కేవలం పని చేసే యంత్రాలుగానే కానీ వాళ్ళు మనుషులుగా మర్చిపోయారు. ఆ పనిలో పడిపోయి కానీ ఈ ఎకానమీని అందుకోలేక ఇంతింత పెద్ద రెంట్లు కట్టలేక, ప్రతి ఒక్కళ్ళు చేయలేరు కదా, ఇంతింత పెద్ద రెంట్లు కట్టుకోలేని వాడందరూ కూడా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారు. ఇప్పుడు అదే పరిస్థితి మన దేశంలో మనకు కూడా ఎదురవుతోంది తెలుసా. 40,000 సంపాదించే ఒక వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి అంటున్నాడు. 40,000తో బతికే పరిస్థితే లేదు ఇప్పుడు ఏ పట్టణంలో అయినా కానీ. 40,000తో అసలు మనిషి బ్రతకగలడా 40,000తో అన్న పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. లక్షల్లో జీతాలు ఉంటే తప్పితే బ్రతికే పరిస్థితి లేదు. ఆ లక్షల్లో జీతాలు ఉంటే తప్పితే ఇలాంటివన్నీ అనుభవించే పరిస్థితిలో లేరు. ఇప్పుడు నేనేం చేయాలి? ఈ 40,000 వస్తే నేను ఇంటి అద్దె ఎట్లా కట్టాలి, పెళ్ళానికి ఏం పెట్టాలి, నా ఈఎంఐలు ఎట్లా కట్టాలి, ఇవన్నీ చెప్పేసి అంటున్నారనమాట. వీటన్నిటితో అవ్వదు కాబట్టి నేను పెళ్లి చేసుకోను అంటున్నారు బ్రహ్మచారులందరూ. ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఈ శాలరీతో సాటిస్ఫైడ్గా ఉండే పరిస్థితి లేదు అని. ఇంకా అమ్మాయిల పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే, అమ్మాయిలు ఇక అక్కడి నుంచి వస్తున్నారు కదా, ఈ వచ్చిన తర్వాత ఈ వాతావరణానికి ఎక్స్పోజ్ అవ్వగానే వాళ్ళకి ఇదంతా ఇంకా కొత్త బంగారు లోకం అన్నమాట. వీటనన్నిటికీ ఎఫెక్ట్ అయిపోతున్నారు. ఆ బిల్డింగ్స్లో ఇంకా ఒక్కొక్కరు కలిసి ఉండడం కానీ, ముగ్గురు అమ్మాయిలు కలిసి ఉండడం కానీ, లేకపోతే లివింగ్ టుగెదర్, అది ఇంకొంతవరకు నయం. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కొన్ని రోజులు కలిసి ఉండడం, తర్వాత ఇష్టపడితే పెళ్ళి దాకెళ్ళడం, ఇష్టపడకపోతే పెళ్ళి లేదు, అసలు పెళ్ళి లేదు, పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు. మేము లివింగ్ టుగెదర్లో ఉన్నాము అంటే దాంట్లో పెళ్ళి అనే కాన్సెప్ట్ లేదు, ఉన్నంత వరకు కలిసి ఉంటాము, లేకపోతే లేదన్నమాట. ఆ తర్వాత వాడు వెళ్ళిపోయి ఇంకొక అమ్మాయిని, వీడు ఈ అమ్మాయి వెళ్ళిపోయి ఇంకొక అతన్ని, ఇలా పెళ్లి చేసుకోవటం.
ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇక అలా కలిసినప్పుడు వీళ్ళకి తిరగడానికి రకరకాల ప్లేసెస్కి తిరగడానికి రకరకాల అబ్బాయిలు కావాలి. ఆ పబ్కి వెళ్ళడానికి ఒకళ్ళు, ఈ పబ్కి వెళ్ళడానికి ఒకళ్ళు, ఈ డ్రెస్సులకు ఒకళ్ళు, ఈ నెట్ బిల్లులకు ఒకళ్ళు, ఇలా ఇవి స్వయంగా చూసి చెప్తున్న మాటలు. అమ్మ నేను వాళ్ళ ఇంట్లో పనిచేయనమ్మా అని చెప్పేసి అనింది నిన్న మా రమ్మ వచ్చి. ఎందుకనంటే, అమ్మ నేను చూడలేకపోతున్నానమ్మా అక్కడ. అంటే ఏమైంది, ఏం జరుగుతుంది అని అంటే, మొత్తం ఎక్కడికక్కడ లోదుస్తుల కాడ నుంచి పడేసి ఉంటాయి, మగవాళ్ళు వాడే ప్యాకెట్లన్నీ పడేసి ఉంటాయి, ఇలా జరుగుతుందమ్మా. ఏంటి వాళ్ళు మన దగ్గర మన పిల్లలే కదా, తెలుగు పిల్లలేనా అంటే తెలుగు పిల్లలేనమ్మా. సాటర్డే సండే వచ్చినాయి అంటే అవన్నీ బాటిల్స్ అన్నీ పడేసి ఉంటున్నాయి, ఇల్లంతా స్విగ్గీలు జొమాటోలు తెచ్చేసి అదంతా చెత్త చెత్త చేస్తున్నారు. ఒకసారి ఒకళ్ళు వస్తుంటే ఒకసారి ఒకళ్ళు కనపడుతున్నారు, ఒక్కోసారేమో ఒకళ్ళేమో రూమ్ తలుపులే తీయట్లేదు. ఎంత భయంకరంగా చెప్పింది అని అంటే నేను ఇంక అవన్నీ ఓపెన్గా మీతో చెప్పలేను. అంటే ఇంకా వాళ్ళు ఎంత ఎక్స్టెంట్కైనా వెళ్ళిపోతున్నారు, వాళ్ళ జీవనశైలి ఎంత ఎక్స్టెంట్కైనా మారిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ జీవితాలు ఎలా ఉంటున్నాయి? చాలామంది పెళ్లి చేసుకోకుండా ఉంటున్నారు, పెళ్లి చేసుకున్నా కానీ కలిసి ఉండట్లేదు. చేసుకున్నా కానీ కొన్ని రోజులకే ఎవరినో ఒకళ్ళని చేసుకున్నా కానీ నేను నా చుట్టుపక్కల చూస్తున్నానండి, పెళ్ళి చేసుకొని కొన్ని రోజుల్లోనే విడిపోతున్నారు. ఒక రాష్ట్రం అబ్బాయి ఇంకో రాష్ట్రం అమ్మాయిని అట్లా ఇట్లా చేసుకొని ఎన్నో రోజులు ఉండట్లేదు, అంతే. మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ వాళ్ళు సపరేట్ అయిపోతున్నారు, సింగిల్ సింగిల్గా బతుకుతున్నారు. అంటే పెళ్ళి చేసుకోవాలా? మేము పెళ్ళి చేసుకున్న తర్వాత మేము పిల్లల్ని కనం, పెంచేవాళ్ళు ఎవరు లేరు, మేము పెంచాలనుకోవట్లేదు, మాకంత టైం లేదు, మేము పిల్లల్ని కనము, ఎవరి మాట వినము. అస్సలు వాళ్ళ డిక్షనరీలో గౌరవం అనే పదానికి అర్థమే లేదు. అంతే, ఎలా పడితే అలా బతికేస్తాం. మమ్మల్ని ఒక్కళ్ళు కూడా ఒక మాట అనడానికి వీల్లేదు. అర్ధరాత్రి పబ్బులకు వెళ్తాము, డ్రగ్స్ తీసుకుంటాము, ఇష్టమైనప్పుడు వస్తాము, ఇష్టమైనప్పుడు వెళ్తాము, బలవంతంగా పెళ్లి చేస్తే చంపేస్తాము.
వీళ్ళు ఇష్టమైన వాళ్ళతో కలిసి ఉంటాము అని చెప్పి చెప్తున్నారు కదా, అది కూడా జరగట్లేదు. ఆ పెళ్ళిళ్ళు అయినా కూడా వాళ్ళు ఏం కలిసి ఉండట్లేదండి. అంతే, విడిపోయి మళ్ళీ ఆస్ట్రేలియాకొకళ్ళు, అమెరికాకొకళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇది నేటి పరిస్థితి. పెళ్ళికి ముందే రకరకాలైన అనుభవాలు అయిపోతున్నాయి. తర్వాత అంటే నేను ఇందులో ఒక అబ్బాయిలు మాత్రమే చెప్పట్లేదు, అమ్మాయిలు కూడా ఉన్నారు, అబ్బాయిలు అంతకన్నా ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు అమ్మాయిలు ఉంటేనే కదా అబ్బాయిలకి ఇలాంటి అవకాశాలన్నీ ఉండేవి. దానికి వీళ్ళు ఇదివరకు కొంచెము కుటుంబ వాతావరణం అది ఇది బేస్ చేసుకుని అమ్మాయిలు స్ట్రిక్ట్గా కొంచెం ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అది లేదు, వీళ్ళే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు కావాలి తిరగడానికి, చేయడానికి, లావిష్నెస్కి. ఆ డబ్బు కోసం విచ్చలవిడితనం ప్రదర్శిస్తున్నాను. క్వశ్చన్ చేయడానికి లేదు. వీళ్ళల్లో మళ్ళీ చాలా చాలా రుగ్మతలు ఉంటున్నాయి, మానసిక సమస్యలు ఉంటున్నాయి. ఇంకా తల్లిదండ్రులు బలవుతున్నారు వీళ్ళని చక్కబెట్టుకోలేక, చేయలేక, ఇంకంతే అలా ఉండిపోతున్నారు. వాళ్ళు లైఫ్ లాంగ్ అలా ఉండిపోతున్నా కానీ చూస్తూ ఉండాల్సిందే కానీ ఏమి చేయలేకపోతున్నారు. లేకపోతే సపరేట్గా వెళ్ళి సింగిల్ సింగిల్గా బతికేస్తున్నారు. లేదు ఎవరినో ఒకళ్ళని పట్టుబట్టి చేస్తామంటే వాడికి 1,90,000 ఆంక్షలు పెడుతున్నారు. అంటే ఆ వచ్చిన వాళ్ళు బక్కరాలన్నమాట. 1,90,000 ఆంక్షలు పెడుతున్నారు. వాటికి సూట్ అయితే సరి, లేకపోతే లేదు. దాంట్లో కూడా ఇంకా చాలా విధాలైన హత్యలే కానివ్వండి, డైవోర్స్లే కానివ్వండి, ఇంకా రకరకాలు అక్కడ జరుగుతున్నాయి. ఆఫ్టర్ మ్యారేజ్, మ్యారేజ్ దాకా వెళ్ళడమే కష్టం ఆఫ్టర్ మ్యారేజ్. మళ్ళీ ఇదంతా ఎన్ని రోజులు నడుస్తుందండి, కొంతకాలం నడుస్తుంది. ఇందులో అమ్మాయిల్ని తప్పు పట్టడానికి లేదు, అబ్బాయిల్ని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే మార్పు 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 మార్పు, రకరకాల మార్పులతో ఈ మార్పు ఇప్పటిదాకా ఇప్పుడు ఎదుర్కొంటున్నాము. మళ్ళీ మళ్ళీ వస్తుంది. మళ్ళీ కుటుంబ జీవనం కావాలని, మళ్ళీ మొరాలిటీ ఉండాలి మనిషికి అని చెప్పేసి అవన్నీ కూడా మళ్ళీ వాపస్ వస్తాయి. మళ్ళీ ఏది కూడా శాశ్వతమైతే కాదు. ఇటు నుంచి ఇటు నుంచి ఇలా అయిపోయినట్లయితే ఇంకా సర్వనాశనమే కానీ ఇంకేమీ మిగలదు. మళ్ళీ అన్ని చక్రం మళ్ళీ తిరుగుతుంది ఇంకో 20 ఇయర్స్కి, మళ్ళీ లేకపోతే ఇంకా ఘోరంగా అవుతుందేమో, ఏం చూడబోతున్నామో తెలియదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి అయితే ఇది. ఏ అమ్మాయినైనా అబ్బాయినైనా ముందు మీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని అడిగి చేయండి. ఇవాళ కూడా ఒక అమ్మాయి వచ్చి నెల రోజుల క్రితం పెళ్లి చేసుకున్న భర్తను చంపేసింది. అమ్మాయి పేరు ఐశ్వర్య అంట అక్కడ.
ఇష్టమే అమ్మాయి అయితే.
ఇదండి ఇప్పుడు జరుగుతున్న విషయం. దీని నుంచి మనం తప్పించుకోలేం. ఎందుకనంటే ఈ మార్పు ఇంకా సాగుతూనే ఉంటుంది. ఇంకా ఒక 10 years 20 years ప్రకారం ఇలా అపసవ్యం దిశలో వెళ్తూనే ఉంటుంది. దీని నుంచి జరగాల్సిన అనర్థాలన్నీ జరిగిపోయిన తర్వాత మాత్రమే మళ్ళీ రికన్సిలేషన్ జరుగుతుందన్నమాట. మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఎలా బ్రతకాలి, బ్రతికితే ఇదంతా ఈ నష్టం పూడుతుంది, ఇలా నాశనం అయిపోకుండా ఉంటాయి జీవితాలు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక సైకిల్ మొదలవ్వాలి. అలాగే జరుగుతుంది కదా. ఇప్పుడు చైనాలో చూసుకున్నట్లయితే మొన్నటిదాకా ఒకళ్ళు చాలు ఒకళ్ళు చాలని జనాభా ఎక్కువైపోతుందని ఒకళ్ళకంటే ఎక్కువ కననిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు బ్రతిమలాడుతున్నారు, ఇంకొకళ్ళని కనండి, ఇది ఇస్తాము అది ఇస్తాము అని చెప్పేసి. అలవెన్సెస్ కానీ వాళ్ళకి ఎన్నో రకాలైన భృతులు అవి ఇస్తామని చెప్పేసి ఎంత గగ్గోలు పెట్టినా కానీ జనం కనడానికి సిద్ధంగా లేరు ఇప్పుడు. ఎందుకంటే మొత్తం వృద్ధ జనాభా అయిపోయారు, యువకులు అనేవాళ్ళు లేకుండా అయిపోయారు. అట్లాగే ఏదైనా పెరుగుట విరుగుట కొరకే అని చెప్పేసి జపాన్ విషయం కూడా చెప్పుకున్నాం కదా, పెళ్ళిళ్ళే చేసుకోకుండా వాళ్ళు సింగిల్గా సింగిల్గా ఉండిపోయి ఇప్పుడు ఇళ్ళన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితి మళ్ళీ వచ్చిన అంత అనర్థం జరిగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో సైకిల్ వస్తుంది, మళ్ళీ మనుషులంతా మారడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడైతే దీన్ని ఎవరము ఆపలేము, మీరు ఆపలేరు, నేను ఆపలేను. అంటే ఇలా చెప్పుకొని ఏం జరుగుతుంది అని చెప్పుకోవాల్సిందే తప్పితే దీని నుంచి ఎట్లా బయటపడడం. కానీ ఉన్నవాళ్ళు మాత్రం జాగరూకతతో ఉండాలి. వాళ్ళ జీవితాన్ని ఎంత పాడు చేసుకోవాలనుకున్నా వాళ్ళ చేతుల్లోనే ఉంది, బాగు చేసుకోవాలనుకున్నా కానీ వాళ్ళ చేతుల్లోనే ఉంది, ఇంకెవ్వరి చేతుల్లో లేదు. దాన్ని వాళ్ళు గ్రహించుకుంటే మంచిది. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you.